మరికొద్ది గంటల్లో ఎన్నికల నోటిఫికేషన్ జారీ కానుంది. ఏప్రిల్ 11వ తేదీన ఏపీలో ఒకే దశలో 175 అసెంబ్లీ, 25 పార్లమెంటు స్థానాలకు జరిగే పోలింగ్కు నేటి నుంచి నామినేషన్ల ప్రక్రియ ప్రారంభం కానుంది. నేటి నుంచి ఈ నెల 25 వరకు నామినేషన్ల స్వీకరణ జరగనుంది.
ఏపీలో శాసనసభ, పార్లమెంటు ఎన్నికల నిర్వహణకు నోటిఫికేషన్ విడుదల కానుంది. ఏప్రిల్ 11న జరిగే ఎన్నికలకు నోటిఫికేషన్ విడుదల కానుండడంతో నామినేషన్ల ప్రక్రియ ప్రారంభం కానుంది. రాష్ట్ర స్థాయిలో ఎన్నికల ప్రధానాధికారి గోపాలకృష్ణ ద్వివేది, జిల్లాల్లో ఎన్నికల అధికారులైన కలెక్టర్లు నోటిఫికేషన్ జారీ చేస్తారు. ప్రతిరోజు ఉదయం 11 గంటల నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు నామినేషన్లు స్వీకరించనున్నారు అధికారులు. ఈ నెల 25వ తేదీ మధ్యాహ్నం 3 గంటల వరకు నామినేషన్ల దాఖలుకు సమయం ఉండగా 26న నామినేషన్ల పరిశీలన, 28 వరకు ఉపసంహరణకు తుది గడువుగా నిర్ణయించారు. ఏప్రిల్ 11న పోలింగ్ జరిగితే ఓట్ల లెక్కింపు మాత్రం మే 23న నిర్వహిస్తారు.
మేము మొత్తం స్టేట్లో మార్నింగ్ నోటిఫికేషన్ ఇష్యూ చేస్తున్నాం. 11 గంటల నుంచి నామినేషన్స్ అన్ని రిటర్నింగ్ ఆఫీసెస్లో మరి యాక్సెప్ట్ చేయడం వాళ్ళు స్టార్ట్ చేస్తారు. మళ్ళీ 25th వరకు లాస్ట్ డే ఆఫ్ నామినేషన్స్ ఉన్నాయి. సో మధ్యలో ఈ సండే హాలిడే ఉంటుంది. సో మిగతా రోజున మా వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు. సో దాని కొరకు మేము అన్ని ఏర్పాట్లు మరి చేసి ఉన్నాము.
నామినేషన్ల దాఖలు ప్రారంభం కావడంతో ఎన్నికల నియమావళి, అభ్యర్థుల ఖర్చు తదితర అంశాలపై ఎన్నికల సంఘం ప్రత్యేకంగా దృష్టి సారించనుంది. ఎన్నికల వ్యయ పరిశీలకులు నామినేషన్ దాఖలు దగ్గర నుంచి ప్రచారం పూర్తయ్యే వరకు అభ్యర్థులు చేసే ఖర్చుల వివరాలు సేకరిస్తారు. ఈ నేపథ్యంలో ఏపీకి 102 మంది ఎన్నికల పరిశీలకులు రానున్నట్టు ఎన్నికల ప్రధానాధికారి ద్వివేది చెప్పారు.
ఎలక్షన్ కమిషన్ వారు మాకు ఎక్స్పెండిచర్ అబ్జర్వర్స్ డెప్యూట్ చేశారు. ప్రతి పార్లమెంట్ కానీ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో వాళ్ళు వచ్చి మరి candidates, parties, publicity expenditure, authorised, unauthorised అన్ని ఎక్స్పెండిచర్ మానిటర్ చేస్తారు. మరి దాని కొరకు ప్రతి పార్లమెంట్ కాన్స్టిట్యున్సీకి ఒక్కరి చొప్పున అంటే 25 ఎక్స్పెండిచర్ అబ్జర్వర్సు, అదేవిధంగా 175 కాన్స్టిట్యున్సీస్ కొరకు 77 మంది అబ్జర్వర్స్, ఎక్స్పెండిచర్ అబ్జర్వర్స్ని ముఖ్యంగా ఇన్కమ్ ట్యాక్స్, కస్టమ్స్ సీనియర్ ఆఫీసర్స్ని నియమించడం జరిగింది.
అయితే రాష్ట్రంలో ఎన్నికలు శాంతియుతంగా నిర్వహించేందుకు అభ్యర్థులు సహకరించాలని ద్వివేది కోరారు. ఎన్నికల సక్రమ నిర్వహణ కోసం ఇప్పటికే రాష్ట్రానికి 90 కంపెనీల పారామిలిటరీ బలగాలు వచ్చినట్టు ఆయన తెలిపారు. మొత్తానికి ఎన్నికల నోటిఫికేషన్ విడుదల కానుండడంతో రాజకీయ పార్టీల్లో ఎన్నికల వాతావరణం ఒక్కసారిగా వేడెక్కింది.